శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి పదిహేడవ తారీఖున కుంభరాశి యందు ఏర్పడబోతున్న పంచగ్రహ కూటమి, అలాగే ఈ పదిహేడవ తారీఖున అమావాస్య ఏర్పడుతుంది. అలాగే ఒక గ్రహణ యోగం ఏర్పడుతుంది అన్నమాట. అంటే గ్రహణ యోగం అంటే సూర్యుడు, చంద్రుడు, రాహు ఒకే రాశిలోకి వచ్చినప్పుడు గ్రహణం యోగం ఏర్పడుతూ ఉంటుంది. ఈ గ్రహణ యోగంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైనా ఉంటే వాళ్ళు జీవితంలో అనేక ఒడిదుడుకులు, ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ యోగాలు, పుట్టినప్పుడు ఉన్నటువంటి యోగాలు ఆ వ్యక్తి యొక్క జీవితాంతం ఏదో విధంగా వెంటాడుతూ ఉంటాయి. అందుకనే వారు పుట్టినప్పుడు తగు విధమైనటువంటి పరిష్కారం చేసుకుంటే ఆ యోగం ఇబ్బంది లేకుండా జాతకుడు అభివృద్ధికి మళ్ళా కారణమవుతూ ఉంటాయి. అలాగే ఈ ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ కుంభరాశిలో ఉంటాయి. అంటే ఈ టైంలో ఎవరైనా మనకి ఈ ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖు కొంతవరకు జన్మించినటువంటి పిల్లలు ఎవరైనా ఆ టైంలో జన్మిస్తే వారి జాతకంలో ఈ గ్రహణ యోగం ఏర్పడుతూ ఉంటుంది. కంపల్సరీగా వాళ్ళు ఆ టైంలో పుట్టిన పిల్లలకి శాంతి పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ అమావాస్యతో కూడినటువంటి గ్రహణ యోగం వివిధ రాసుల వారికి ఏ విధంగా లాభపడుతుంది, ఏ విధంగా నష్టం జరుగుతుంది అన్న విషయాన్ని వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో ఏర్పడిన అమావాస్యతో కూడినటువంటి పంచగ్రహ కూటమి, అలాగే గ్రహణ యోగం కూడా ఏర్పడడం జరిగింది. మరి ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున కుంభరాశిలో అమావాస్య ఏర్పడడం వల్ల, అలాగే అక్కడ ఉన్నటువంటి రాహుతో నాలుగు గ్రహాలు కలవడం జరిగింది. ఇవన్నీ కూడా చతుర్థ భావ ఫలితాలని జాతకుడికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక రాశిలోకి పరస్పరం శత్రుగ్రహాలు ప్రవేశించిన, ఆ రాశిలో గ్రహణం ఏర్పడిన, ఏదైనా ఒక గ్రహం కంబస్ట్ అయినా, గ్రహ యుద్ధం ఆ రాశిలో జరిగిన ఆ భావకారకత్వాలు పాడవడం జరుగుతూ ఉంటుంది. మరి వృశ్చిక రాశి వారికి చతుర్థ భావం అంటే తల్లి, వాహనం, విద్య, స్థిరాస్తులు ఇవన్నీ మించి మానసిక అశాంతి, అలాగే వ్యక్తిగతంగా జాతకుడి యొక్క క్యారెక్టరు, అతని యొక్క ఆలోచనలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. అంటే ముఖ్యంగా ప్రధానంగా మాతృకారకుడు చంద్రుడు చతుర్థ స్థానంలో ప్రవేశించి ఈ రాహుతో కలయడం వల్ల తల్లిగారి యొక్క ఆరోగ్యంలో ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఆమెకు ఏమైనా ఇతరత్ర మానసిక సమస్యలు కానీ, వ్యక్తిగతంగా పర్సనల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఆవిడ ఒకవేళ ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా దానిలో కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. దానివల్ల జాతకుడు కూడా తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహ ఏర్పడే అవకాశం ఉంది. అలాగే విద్య, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ విద్యకి కొద్దిగా ఇబ్బంది కలగడం, ఎంత కష్టపడ్డా సమయానికి జ్ఞాపకం రాకపోవడం జరుగుతూ ఉంటుంది. విద్యా భంగం జరిగే అవకాశం ఉంది. ఏదో కారణం వల్ల స్కూల్కి లేదంటే కాలేజీకి కొన్ని రోజులు సెలవు పెట్టడం కానీ, విద్యకు దూరంగా ఉండడం కానీ జరిగే అవకాశం ఉన్నది. ప్రధానంగా వాహనాలు అంటే శుక్రుడు ఎలాగా అక్కడ ఉన్నాడు కాబట్టి ఏదైనా ఒక పాత వాహనాన్ని, ఆల్రెడీ ఉన్నటువంటి వాహనాన్ని ఇబ్బంది పెట్టడం వల్ల దానివల్ల విక్రయించి ఆ వాహనాన్ని అమ్మివేయడం, అవసరమైతే కొత్త వాహనం కొనుక్కోవడానికి కూడా కొంత అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు కంబస్టన్ నుంచి విడిపోయి రాహుతో కలగడం వలన జాతకుడు కొద్దిగా లగ్జరీ లైఫ్ మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అందువల్ల పాత ఏమన్నా ఉంటే అమ్మేసి కొత్తవి కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చు శుక్రుడు సప్తమాధిపతి అవ్వడం వల్ల, సప్తమాధిపతి రాహుతో కలగడం వల్ల కొన్ని వైఫ్కి, భార్యకి ఏదైనా విలువైన బహుమతులు కొనడం కానీ, ఆవిడ సంతృప్తి పడే పడే విధంగా ఆవిడకి ఏమైనా ఈ బంగారు నగలు లాంటివి కొనడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో కొందరికి కొత్త వారితో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. అంటే భార్యకి అనారోగ్య కారణం వల్ల, ఆవిడతో ఉన్న విభేదాలు కావడం వల్ల వేరొక స్త్రీ మీ యొక్క జీవితంలో ప్రవేశించడానికి అవకాశం ఉంది. అంటే రాహు శుక్రుడు కలిసినప్పుడు ఇటువంటి ఆలోచనలు జాతకుడికి వస్తుంటాయి. కొంతమంది మానసిక వ్యభిచారం, కొంతమంది రియల్గానే ఎవరితో పరిచయం పెంచుకోవడం, కొన్ని అనైతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక జోదం, పేకాట, ఏదన్నా ఒక వెళ్ళకూడని ప్లేస్లో వెళ్ళడం, ఏదో కొంత కొంతమంది కలిసి అసాంఘికంగా ఏదైనా పార్టీ చేసుకోవడం, ఇటువంటి వ్యవహారాలు కూడా జరిగే అవకాశం ఉన్నది. పైపెచ్చు ఇక్కడ రవి చంద్రుడు కూడా మరి రాహుతో కలిసి ఉండడం వలన కొంతవరకు తల్లిదండ్రులతో విభేదాలు రావడం కానీ, వారితో మనస్పర్ధలు రావడం వలన జాతకుడు వారికి కష్టం కలిగించే నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఏదన్నా మొత్తం మీద జాతకుడు యొక్క పర్సనల్ లైఫ్లో కానీ కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. కొంతమంది చతుర్థ స్థానం రెండు పాపగ్రహాల మధ్య పడడం వల్ల ఏదైనా పోలీస్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ ఉంటే ఏదైనా ఒక క్రైమ్లోనో ఏదో నేరంలోనో ఇన్వాల్వ్మెంట్ అయ్యి కొంతవరకు జైలు శిక్ష పడడం కానీ, పోలీసులు నిర్బంధించడం కానీ, లేదంటే జాతకుడు కొంతకాలం పాటు ఎవరికీ కనపడకుండా అజ్ఞాతంలోకి వెళ్ళడానికి కూడా కొంతవరకు ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతుంది. బట్ అయితే అష్టమ స్థానంలో గురువు కూడా కొంతవరకు ఇటువంటి అనైతిక కార్యక్రమాల్లో పాల్గొని ఏదైనా ఇబ్బంది పడడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాతకుడు జాగ్రత్తగా తన నైతిక విలువలు కాపాడుకుంటూ ఎటువంటి అక్రమ అవినీతి కార్యక్రమాలకు పాల్గొనకుండా చాలా నిజాయితీగా స్వచ్ఛంగా ఉండడం వల్ల చాలా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. లేని పక్షంలో మీతో పాటు మీ కుటుంబానికి కూడా బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన ప్రస్తుత పదిహేడవ తారీఖున ఏర్పడుతున్నటువంటి అమావాస్యతో కూడుకున్నటువంటి గ్రహణ యోగం, అంటే దీనివల్ల చంద్రుడు ఇబ్బంది పడతాడు. అంటే చంద్రుడు బలహీన పడిపోతుంటాడు. పూర్తిగా బలహీన పడిపోవడం వల్ల కొన్ని రాసుల వారికి అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే రవి ఎప్పుడూ బలవంతుడిగానే ఉంటాడు. కానీ గ్రహణం పట్టిన సమయంలో రవి కూడా బలహీనం పొందుతూ ఉంటాడు. కంప్లీట్గా ఆ యోగ ప్రభావం వల్ల రవి తన సంపూర్ణ ఫలితాలు ఇవ్వడంలో అశక్తులు అవుతుంటాడు. ఆ కారణం వల్ల రవికి సంబంధించినటువంటి రాసుల వారు కూడా ఈ సమయంలో ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అయితే సహజంగా బుధుడు కూడా అదే రాశిలో ఏర్పడడం వల్ల ఈ బుధుడికి రవి వచ్చినప్పుడు ఈ బుధాదిత్య యోగం అనే యోగం ఏర్పడినప్పటికీ అక్కడ రాహు కూడా కలవడం వలన, అంటే రాహు సాధారణంగా బుధుడికి ఏమి ఇబ్బంది పెట్టడు. రాహు బుధుడు గురు శిష్యులు లాంటి వాళ్ళు అన్నమాట. బుధుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాలలాగా ఆ రాహుతో కలవడం వల్ల రాహు యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది బుధుడు. సో ఆ కారణం వల్ల అంటే బుధుడు అత్యంత మేధావిగా మారుతూ ఉంటాడు. బుధుడికి మంచి సహకారం లభిస్తూ ఉంటుంది రాహు వల్ల. ఇది సైంటిఫిక్గా పరిశోధనా రంగంలో ఉన్న వాళ్ళకి, బాగా విద్యావంతులకి, మేధావులకి ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే శుక్రుడు శుక్రుడు కూడా రాహు మిత్రులు అవుతుంటారు. ఈ రాహు శుక్రుడితో కలయడం వల్ల ఈ శుక్రుడు సంబంధించినటువంటి రాశుల వారికి కొంతవరకు వారు ఎక్కువగా జీవితంలో ఏదైతే సాధించాలని కోరుకుంటూ ఉంటారో అవి సాధించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఒక వ్యక్తితో పరిచయాన్ని కోరుకోవడం కానీ, ఏదైనా ఒక పెద్ద వాహనం కానీ గృహం కానీ కొనుక్కుందామనే ఆలోచన కానీ, ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తుల్ని, అంటే మరి అబ్బాయిలు అయితే అమ్మాయిల్ని కలుసుకోవడం, అమ్మాయిలు అయితే అబ్బాయిల్ని కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ రాహు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు అది ఒక విధమైనటువంటి కోర్కెలతో కూడుకున్నటువంటి వ్యభిచార దోషం లాంటిది అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఐదు గ్రహాలు మరి కుంభరాశిలో కలిసడం వల్ల అక్కడ ఈ రాహు ఉండడం వల్ల, అంటే రాహు మొత్తం ఈ అన్ని గ్రహాలని కూడా వాటి యొక్క ఒరిజినల్ కారకత్వాల్ని నాశనం చేస్తూ ఉంటాడు. రాహు ఒక విషగ్రహం, ఒక రాక్షస గ్రహం, ఒక అవినీతికి సంబంధించినటువంటి అనెతికల్ గ్రహం అన్నమాట. అతనికి ఇప్పుడున్నటువంటి చట్టాలతో కానీ, ధర్మంతో కానీ, న్యాయంతో కానీ ఏ విధమైన సంబంధం ఉండదు. తాను అనుకున్నది ఎలాగన్నా సాధించాలనే మనస్తత్వం ఉంటుంది. అంటే ఒక విధమైన వావి వరసలు ఉండవు, ఒక విధమైన నీతి అవినీతి ఉండదు. ఇది న్యాయం, ఇది తప్పు అన్నటువంటి ఏమి లేకుండా రాహు అనెతికల్గా ప్రవర్తిస్తూ ఉంటాడు. పైపెచ్చు రాహుకి మరి కుంభరాశి ప్రస్తుతం స్వక్షేత్రం అవటం వల్ల అత్యంత బలవంతుడైనటువంటి రాహుతో ఈ మిగిలిన నాలుగు గ్రహాలు కలవడం వల్ల వాటి యొక్క కారకత్వాలు ఇబ్బంది పడుతూ ఉంటాయి. అంటే ఇక్కడ రవితో కలిగడం వల్ల మరి ఎవరికైనా తండ్రి గారి యొక్క అనారోగ్యం కానీ, తండ్రి గారు నష్టపోవడం కానీ, పిల్లలకి ఇబ్బంది కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే రవి కారకత్వాలు పాడవుతాయి. చంద్రుడు కారకత్వాలు తల్లిగారికి అనారోగ్య సమస్యలు, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్, ఆవిడ జీవితంలో స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు రాహు మిత్రుడు అవడం వలన అప్పటిదాకా చాలా నిజాయితీగా సాంప్రదాయంగా వెళ్తున్నటువంటి వాడు అన్య స్త్రీల మీద వ్యామోహం పెంచుకోవడం, ఇతరుల యొక్క ధనం మీద ఆశ పెంచుకోవడం, ఏదో విధంగా ఎదుటి ఎదుటివారి యొక్క ఆస్తులను కానీ వారి యొక్క స్త్రీలను కానీ అన్యాయంగా దోచుకోవాలనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. చాలా అనెతికల్గా ప్రవర్తిస్తూ ఉంటాడు, చాలా లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉంటాడు. సో బుధుడు రాహుతో కలిగడం వలన పెద్ద పెద్ద వ్యాపార అవకాశాలు, తన దగ్గర ధనం ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద సంస్థలు స్థాపిద్దామని, కోట్లలో రొటేషన్ చేద్దామని, ఎదుటి వారికి భ్రమ కల్పించేలాగా తన యొక్క ఐడియాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సైంటిఫిక్గా తను తాన్ని బాగా ఇంప్రూవ్గా ఊహించుకుంటూ ఉంటాడు. ఏ విధమైనటువంటి బలం లేకపోయినా, ఎంత ధనం లేకపోయినా ఒక గొప్పగా అతను తనను తాను ప్రజెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ విధంగా ఏర్పడినటువంటి ఈ ఐదు గ్రహాల కూటమిలో కేవలం రెండున్నర రోజులు అటు ఇటుగా మాత్రమే చంద్రుడు ఉండి మీనరాశికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ శుక్రుడు మార్చి వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. రవి మార్చి పద్నాలుగు వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడు మాత్రం అదే రాశిలో ఇంచుమించుగా మనకి ఏప్రిల్ నెల వరకు కూడా అందులోనే వక్రించడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ఏర్పడినటువంటి అమావాస్య గ్రహణ యోగం దానికి పరిష్కారం కరెక్ట్గా చేసుకుంటే ప్రతి సమస్య మనకి సులభంగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది.
ప్రతి తిథికి ఒక గ్రహం అధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అమావాస్యకి అధిపతిగా రాహుగ్రహం ఉంటుంది. అలాగే అష్టమి నాడు కూడా రాహు ఆధిపత్యంలో ఉంటుంది. అందుకనే అమ్మవారికైనా చండీ హోమాలు అలాంటివి చేసినప్పుడు అమావాస్య కానీ అష్టమి కానీ ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు మనకి ఈ గ్రహణ యోగానికి అలాగే అమావాస్య యోగానికి పరిహారంగా అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకి సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. సింపుల్గా కనకదుర్గ అమ్మవారు లేదా ఒక శక్తి స్వరూపం, లేదంటే దశ మహావిద్యల్లో ఏ అమ్మవారైనా పర్వాలేదు. ఈ విధంగా మీరు మీకు ఇష్టమైనటువంటి మీ సమీపంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి దర్శించడం, వీలుంటే ఒక నిమ్మకాయల దండ, ఆకుపచ్చ రంగుతో కూడుకున్న నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పించడం, లేదు ఒక ఎనిమిది నిమ్మకాయలు అమ్మవారికి సమర్పించి తగు విధంగా కుంకుమర్చన ఏదో చేపించి మీరు ఆ పూజారి గారు మీకు ఒక నిమ్మకాయ ఇస్తే ఒకటి, లేదా రెండు ఇస్తే రెండు తీసుకొని అది మీ దగ్గర భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఒక నాలుగు నిమ్మకాయలు ఇస్తే ఇంట్లో అందరి దగ్గర కూడా పెట్టుకున్నా మీకు ఈ యోగాల నుంచి అంటే ఈ ఈ ఇబ్బందుల నుంచి తొలగిపోయే అవకాశం ఉంటుంది. సో అలాగే చిన్నగా మరి మరి ఇంకా ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు ఎలా ఉంటుందంటే అమ్మవారికి తమలపాకులో యాలకులు, లవంగాలు, అలాగే వీలైతే కొద్దిగా పచ్చకర్పూరం. అంటే పచ్చకర్పూరం మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. తిని పచ్చకర్పూరం వేరుగా ఉంటుంది, మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి అందరూ ఉపయోగించే స్మెల్ కోసం ఉపయోగించేది కాకుండా ఇటువంటిది అమ్మవారికి తాంబూలంగా సమర్పించడం వల్ల కూడా ఈ రాహుగ్రహ పరిహారం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ చిన్న ప్రక్రియ మీకు చాలా వరకు అంటే ఈ రోజు అమావాస్య రోజు చేస్తే మళ్ళా అమావాస్య వరకు మీకు దాని ప్రభావం ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే సర్వసాధారణంగా ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి ఈ చేతికి కట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. తాయెత్తు లాంటిదో, రక్షణో, అమ్మవారిదనో, ఆంజనేయ స్వామిదనో ఈ మణికట్టు దగ్గర ఇవి కట్టుకుంటూ ఉంటారు, రక్షాబంధనాలా కట్టుకుంటూ ఉంటారు. అవి చాలామంది ఏంటంటే సంవత్సరాల కొద్దీ అవే వాడుతూ ఉంటారు. అది సాధారణంగా మీరు అమావాస్య రోజు చేతికి ఉన్నటువంటి ఇటువంటి ఈ బంధనాల్ని, రక్షాబంధనాల్ని, కంకణాలని కంప్లీట్గా అవి తీసివేసి ఏదైనా ఒక చెట్టు మొదల్లోనో నదిలోనో కలిపివేయటం మంచిది. మళ్ళీ మీరు కొత్తది అమావాస్య రోజు మళ్ళీ కొత్తగా ధరించడం వల్ల దాని పవర్ మళ్ళీ వచ్చే అమావాస్య దాకా ఉంటుంది. అంతే తప్ప అటువంటి ఈ రక్షాబంధనాల్ని, తాయెత్తుల్ని వాటిని ఇలాగా సంవత్సరాలు బట్టి ఉంచుకోవడం వల్ల కూడా అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల నమ్మకం బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి ఇటువంటి ఈ పరిహారం సాధారణంగా చేసుకుంటే మంచిది. సో ఏదైనా మీరు అమ్మని నమ్ముకుంటే అన్నీ ఉన్నట్టే అని, ఏదైనా ఈ గ్రహణ యోగం నుంచి తొలగాలంటే మీరు గట్టిగా పట్టుకోవడం అమ్మవారి యొక్క పాదాలు, ఆ సమస్య అదే మీకు సాల్వ్ అవుతుంది. స్వస్తి.